నా మిషన్కి టూ డేస్ రెస్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. మీ అందరికీ ఒక విషయం అయితే చెప్తాను, జుక్కి మిషన్కి జాక్ మిషన్కి వన్ లీటర్ ఆయిల్ అయితే కంపల్సరీ పోయాలి.
ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
తెలియని వాళ్ళకైతే ఈ విషయాన్ని షేర్ చేస్తున్నాను, తెలిసిన వాళ్ళకైతే కాదండి. ఇక్కడ చూస్తున్నారు కదా బాటిల్, ఆ బాటిల్ మొత్తం నేను నింపేస్తాను అనమాట. సో వీడియో మొత్తం చూడండి, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. Hello friends, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి సంవత్సరం తర్వాత నా మిషన్ని క్లీన్ చేస్తున్నాను. అలాగే ఆయిల్ కూడా సంవత్సరం తర్వాత పోస్తున్నాను అనమాట. ప్రతిరోజు దీని మీద వర్క్ చేస్తాను, ప్రతిరోజు ఏదో ఒక టైంలో
కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూస్తున్నట్లయితే
రోజు దాని మీద వర్క్ చేస్తూ
చేస్తూనే ఉంటాను,
ప్లీజ్ సబ్స్క్రైబ్
ఉంటాం.
చేయకుండా
దాన్ని క్లీన్
చేసి ఒక చిన్న లైక్
ఉండను.
చేసుకోవడానికి ఎంత ఒళ్ళు
చేయండి ఫ్రెండ్స్.
దాన్ని క్లీన్ చేసుకోవటం, దానిలో ఆయిల్ ఉందా లేదా చెక్ చేసుకోవడం అనేది మర్చిపోతాను అనమాట.
బరువు అంటే మామూలుగా ఉండదన్నమాట. అంత బద్ధకం వేస్తుంది అన్నమాట మనకి.
సంవత్సరం అయిపోయింది దాన్ని క్లీన్ చేసి ఆయిల్ పోసి క్లీన్ చేస్తున్నాను ఈరోజు నేను.
దీన్ని ఎలా క్లీన్ చేస్తున్నానో, ఆయిల్ ఎంత పోస్తున్నానో అనేది వీడియో మొత్తం చూడండి, తెలుస్తుంది.
దీనికి టూ డేస్ రెస్ట్ ఇద్దాం అనుకుంటున్నాను. అలా ఆయిల్ చేంజ్ చేసినప్పుడు ఎప్పుడైనా సరే టూ డేస్ కంపల్సరీ రెస్ట్ ఇవ్వాలి దీనికి.
ఇక్కడ చూసారా, మనకి
మిషన్కి పైన ఒక హోల్ ఉంది, ఆ హోల్లో నుంచి ఆయిల్ అయిపోయిందా ఉందా లేదా అనేది మనకు తెలిసిపోతుంది అనమాట. ఆయిల్ ఉంటే ఆ హోల్లో నుంచి పైకి స్ప్రెడ్ అవుతుంది ఆయిల్. ఆయిల్ అనేది లేకపోతే పైకి రాదు, అదే మనం తెలుసుకోవాలి. ఈ మిషన్కి మనకి పైన హోల్ అనేది ఇచ్చాడనమాట, మనకి ఆయిల్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఇచ్చాడనమాట. తెలిసిపోతుంది మనకి ఆటోమేటిక్గా. జుక్కీ మిషన్కి జాక్ మిషన్కి ఎప్పుడైనా సరే వన్ లీటర్ ఆయిల్ అయితే కంపల్సరీ పోయాలి. మనం వేరే మిషన్కి పోస్తూ ఉంటాము, ఒక డ్రాప్ టూ డ్రాప్స్ అలాగా కాదు, దీనికి మొత్తం పోసేయాలి. అది మొత్తం స్ప్రెడ్ అవుతూ ఉంటుంది లోపల మనకి. ఇక్కడ నేను మిషన్ని పైకి లేపుతున్నాను. ఇక్కడ చూడండి ఎలా ఉందో, దాని లోపల ఎంత చెత్త ఉందంటే మీకు చూపిస్తాను. క్లాత్ ముక్కలు ఇరికిపోని, అలాగే నిడిల్స్ నిడిల్స్ అయితే ఎన్ని అంటే అన్ని నాకే తెలియదు. ఈ సైడ్ అయితే మొత్తం చెత్త అనమాట. చూసారు ఎంత వచ్చిందో. ఒక సంవత్సరం అయితే అయిపోయింది దాన్ని క్లీన్ చేసి నేను పైకి లేపి. ఈ సైడ్ను కూడా చిన్న చిన్న దారాలు, ఇంకొచ్చేసి చమ్కీలు, చిన్న చిన్న ముక్కలు అట్లాంటివన్నీ ఇరికిపోతాయి అన్నమాట. అవన్నీ మనం క్లీన్ చేసుకోవాలి. చాలా శుభ్రంగా క్లీన్ చేసేసి అప్పుడు ఆయిల్ అనేది పోయాలి. ఇక్కడ చూడండి చెత్త ఎలా వస్తుందో, దాన్ని కూడా తీసేసేయాలి. దారం పీసులు బూజు పట్టిపోయి ఉంటుంది, సూదులు ఉంటాయి, ఇరిగిపోయినవి ఉంటాయి, మంచివి ఉంటాయి. అది మొత్తం క్లీన్ చేసి ఆయిల్ పోసి నార్మల్గా ఉంచేసి ఒక టూ డేస్ తర్వాత ఓపెన్ చేయాలి. టూ డేస్ తర్వాతనే వెళ్ళాలి మిషన్ దగ్గరికి, అందాక వెళ్ళకూడదు. రెస్ట్ ఇవ్వాలి దానికి ఆయిల్ పోసినప్పుడు ఎప్పుడైనా సరే.
ఎందుకంటే అలాగా నార్మల్ మిషన్కి మనం విద్య, ఉష అలాంటి మిషన్కి మనం ఒక డ్రాప్, టూ డ్రాప్స్ అనేది పోసుకుంటూ ఉంటాం కదా, దీనికి అలా కాదు కదా. అందుకోసమని ఒక టూ డేస్ అయితే ఇచ్చేసేయాలి. దీనికి ఫ్రీగా వదిలేస్తే అప్పుడు ఆయిల్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంటుంది, మంచిగా అన్నిటికీ పట్టేస్తుంది. ఈ చెత్త చూసారా ఎంత చెత్త వచ్చిందో, అంత క్లీన్ చేసిన అనమాట. సంవత్సరం పాటు ఉందన్నమాట దాని లోపల చెత్త. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నాకు సపోర్ట్ చేసిన friends అందరికీ వన్ సెకండ్.
Thank you so much అండి అందరికీ.
కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. వీడియో మొత్తం చూసి ఒక చిన్న కామెంట్ చేయండి, అలాగే లైక్ ఇవ్వండి. Thank you.